Mulugu జిల్లా ఏటూరు నాగారంలో గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలలో హాస్టల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ కార్మికుల సమ్మె ఐదో రోజుకు చేరింది. ఆరు నెలల పెండింగ్ జీతాలను తక్షణమే చెల్లించాలని, వేతనాలను తగ్గిస్తూ ఇచ్చిన జీవో నెంబర్ అరవై నాలుగును వెంటనే రద్దు చేయాలని సిఐటి జిల్లా కార్యదర్శి రత్నం రాజేందర్ డిమాండ్ చేశారు. ఐటీడీఏ ముందు జరుగుతున్న నిరవధిక సమ్మెలో కార్మికులు పాల్గొంటుండగా హాస్టల్లో పిల్లలు వంటలు చేస్తూనే తమ ఆందోళన కొనసాగిస్తున్నారని తెలిపారు. గత ముప్పై ఏళ్లుగా లేని ఆంక్షలు ఇప్పుడు ఆర్థిక శాఖ పేరిట విధించారని, దీంతో కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వము జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారంగా ఇప్పటి వరకు వేతనాలు ఇస్తా ఉన్నారు. జిల్లా కలెక్టర్ గెజిట్ ను రద్దు చేసి జీవో నంబర్ అరవై నాలుగు అనేటువంటి కొత్త జీవోను తీసుకొచ్చి ఉన్నటువంటి జీతాల్ని ఉన్న ఫలంగా సగానికి తగ్గించారు. మరి ఈరోజు ఒక రోజు డైలీ వేజ్ ఆరు వందల ఎనభై ఒక్క రూపాయి ములుగు జిల్లాలో ఇస్తా ఉన్నారు. వివిధ జిల్లాలలో వివిధ రకాలుగా ఇస్తా ఉన్నారు. కానీ జీవో నంబర్ అరవై నాలుగు ప్రకారంగా ఈ జీతాన్ని, ఈ డైలీ వేజ్ యొక్క జీతాన్ని ఒక రోజుకు మూడు వందల ఎనభై రూపాయలకు తగ్గించినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ రోజు చట్ట ప్రకారంగా మొత్తం జీతాలు పెంచాలని కార్మికులు ఉద్యమాలు చేస్తూ ఉంటే, కానీ రాష్ట్ర ప్రభుత్వము పెంచాల్సింది పోయి ఉన్న జీతాన్ని తగ్గిస్తా ఉన్నారు. తగ్గించేటువంటి రైట్ ఎవరిచ్చారు? ఎక్కడి నుంచి వచ్చింది? పెంచాలి తప్ప తగ్గించేటువంటి పద్ధతి సరైంది కాదు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. తగ్గించినటువంటి జీతాన్ని పెంచాల్సిందే. జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారంగా వేతనాలు ఇచ్చే విధంగా ఆర్థిక శాఖ ఆంక్షలను తొలగించి ఎస్టీఓలకు జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం ఇవ్వాలని మార్గదర్శకాలు పంపాలని డిమాండ్ చేస్తాను. అదే రకంగా ముప్పై నలభై సంవత్సరాలుగా గిరిజన హాస్టళ్ళు, ఆశ్రమ పాఠశాలల్లో పనిచేసి బొక్కలు అరిగిపోయి ఊపిరితిత్తులు పొగబారి అనారోగ్యానికి గురైనటువంటి కార్మికులు, సంవత్సరాల తరబడి పనిచేసినటువంటి కార్మికులు మమ్మల్ని పర్మనెంట్ చేయండి, పర్మనెంట్ చేసే లోపు ఆ మాకు టైం స్కేల్ అయినా కనీసం ఇవ్వండి అని చెప్పేసి అని అంటూ ఉన్నారు. టైం స్కేల్కు అర్హులు ఉన్నారు, అయినా కూడా ప్రభుత్వం టైం స్కేల్ కూడా ఇవ్వడం లేదు. అదే రకంగా ముప్పై నలభై సంవత్సరాలు ఈ గిరిజన సంక్షేమ శాఖలైన సేవలు అందించినటువంటి వర్కర్లు ఇటీవల కాలంలో ఐదారేళ్ల క్రితము పోయిన సంవత్సరం కూడా కొంతమంది చనిపోయారు. ఆ చనిపోయిన వాళ్ళ ప్లేసులో వాళ్ళ వారసులు పనిచేస్తా ఉన్నారు. ఆ పనిచేసేటువంటి వాళ్ళ యొక్క పేరు ఇంతవరకు ఆన్లైన్లో నమోదు కాలేదు, ఐటీడీఏలో నమోదు కాలేదు. ఐదేళ్ల నుంచే జీతాలు లేకుండా ఉత్తగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎట్టి చాకిరీ చేయించుకుంటా ఉన్నారు. కొన్ని చోట్ల అవసరమై కొత్త వర్కర్లను పెట్టుకున్నారు, వాళ్ళతోని కూడా ఐదారేళ్ల నుంచి ఉత్తగానే పని చేయించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ వెట్టి చాకిరీ ఎప్పుడో రద్దు అయిపోయింది. మరి ఎలా తెలంగాణ సాయుధ పోరాటం అప్పుడే వెట్టి చాకిరీ రద్దు అయిపోయింది. రేపు విజయ విజయ దినోత్సవాలు కూడా పదిహేడో తారీఖు జరుపుకోబోతా ఉన్నాం. మరి ఇలా ఐటీడీఏ ఆశ్రమ స్కూళ్ళలో, హాస్టళ్లలో వెట్టి చాకిరీ ఎక్కడుంది?
ఎందుకు ఐదారు సంవత్సరాల నుంచి పని చేయించుకుంటా ఉన్నారు? వాళ్ళ పేరులో కొత్త వాళ్ళ పే కొత్త వాళ్ళ పేర్లు ఎందుకు నమోదు కాలేదు? చనిపోయిన కార్మికుల యొక్క పేర్లు వాళ్ళ ప్లేస్లో ఎందుకు ఇవ్వలేదు? ఎవరు తప్పు చేశారు? వాళ్ళకి ఎందుకు జీతం ఇవ్వడం లేదు అని మేము ఈ ప్రభుత్వం ఐటీడీఏను అడుగుతా ఉన్నాం. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తగ్గించినటువంటి వేతనాలు పెంచాలి, కలెక్టర్ గెజిట్ ప్రకారమే వేతనాలు ఇచ్చే విధంగా ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి అని, అదే రకంగా డైలీ వేజ్ ఉన్నదాన్ని అవుట్ సోర్సింగ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర కమిషనర్ ఆఫీస్ అధికారులు కానీ అవుట్ సోర్సింగ్ చేస్తే ఊరుకునే సమస్య లేదు. అవుట్ సోర్సింగ్ ఫైల్ పెడతా ఉన్నారు. అవుట్ సోర్సింగ్ ఫైల్ వెంటనే వెనక్కి తీసుకోవాలి, యథావిధిగా పాత పద్ధతిలోనే వేతనాలు చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నాం. నిన్న సీతక్కను కూడా కలిసాము, సానుకూలంగా స్పందించారు. ఇదే సానుకూలతతోటి ముఖ్యమంత్రితో మాట్లాడి మా సమస్యల్ని మంత్రి గారు, సీతక్క గారు పరిష్కరించాలని కోరుకుంటాం.